Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి నాగుల పంచమి వీడియో, బోనాల వీడియో, నాగుల పంచమి వీడియో మిగిలిపోయావి, అప్పుడు పెట్టడానికి కుదరలేదు, అందుకనేసి నిన్న బోనాల వీడియో పెట్టేశాను. ఈరోజు నాగుల పంచమి వీడియో. తర్వాత వచ్చేసి నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తర్వాత రోజు మార్నింగే లేచి, రోజు డైలీ లాగానే ఇప్పుడు లేస్తాంలేండి. ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇక్కడ సిర తొందరగా అయిపోయేది ఏంటి అంటే రవ్వ కేసరి కదా. ఇక్కడ వచ్చేసి నెయ్యిలో డ్రై ఫ్రూట్స్, కొంచెం రవ్వ, కొద్దిగానే. మా ఇంట్లో స్వీట్స్ అయితే తినరు కాబట్టి నేను ఏదైనా కొంచెం కొంచెం ఆ నైవేద్యం కాడికే చేస్తాను. తర్వాత వచ్చేసి ఇక్కడ మనము డ్రై ఫ్రూట్స్ రవ్వ బాగా ఏంపిన నెయ్యిలో ఏంపిన తర్వాత ఇక్కడ వాటర్ అయితే పోసాను. వాటర్ మసిలినాక కొంచెం షుగర్ అయితే వేయాలి, కొంచెం ఫుడ్ కలర్ అయితే కొంచెం వేసాను. ఇదిగోండి ఒక కప్పు మాత్రమే, చిన్న కప్పు అయితే చేశాను. ఈ విధంగా తొందరగా అయిపోతుంది కదా మనకు రవ్వ కేసరి, సేమియా కేసరి కూడా తొందరగా అయిపోతుంది. ఇవి తొందరగా అయిపోయే నైవేద్యాలు ఎప్పుడైనా మనకు అర్జెంటు అనుకున్నప్పుడు ఇట్లా రవ్వ కేసరి, సేమియా కేసరి చేసుకుంటే తొందర తొందరగా అయిపోతాయి. తర్వాత వచ్చేసి ఒక టెన్ మినిట్స్లో ఈ రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి మనకు ఫైనల్లీ రెడీ అయిపోయింది. ఇంట్లో ఇక దేవ దీపారాధన చేస్తాం కదా, దేవుని దగ్గర కూడా ఇంత పెట్టేసి కొంచెం పెట్టేసి ఇంకా దీపారాధన చేసుకుంటే అయిపోతుంది. తర్వాత వచ్చేసి బాబు డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మా అల్లుడు కూడా వెళ్తాడు, బాబు కూడా వెళ్తారు కదా. వాళ్ళు ఎయిట్కి అలా వెళ్తారు, ఎయిట్ ఎయిట్ థర్టీకి వెళ్తారు. సరేలే వాళ్ళు వెళ్ళినాక నెమ్మదిగా వెళ్దాము, మళ్ళీ హడావుడి ఎందుకు, మార్నింగ్ వెళ్తే మళ్ళీ హడావుడి అయిపోతుంది కదా అనేసి మేమైతే వాళ్ళు డ్యూటీలకు వెళ్ళిపోయాకే పుట్టకు పాలు పోయడానికి అయితే వెళ్ళాము. హనుమాన్ టెంపుల్లో పెద్ద పుట్ట ఉంటుంది, అక్కడే వస్తాము ఎప్పుడైనా. తర్వాత వచ్చేసి ఇక్కడ మన కేసరి అయిపోయింది కదా. కేసరి అయిపోయిన తర్వాత దేవునికి నైవేద్యంగా పెట్టేసి దీపారాధన అయితే చేసుకున్న తర్వాత ఎంత అయిందంటే సెవెన్ ట్వంటీ అయింది. దీపారాధన కూడా అయిపోయింది. అప్పుడు టైం వచ్చేసి సెవెన్ ట్వంటీ అయిపోయింది. ఈ విధంగా అయితే పెట్టేసి దీపారాధన అయితే ఇంట్లో చేసేసాను. తర్వాత డైలీ ఇదే టైం మన ఇంట్లో దీపారాధన చేసేది. తర్వాత వచ్చేసి ఇంకా కొంచెం రిలాక్స్ కోసం టీ అయితే ఉండాలి నాకు. ఇంట్లో దీపారాధన అయిపోయిన తర్వాతే రోజు అయినా టీ తాగుతాను, దీపారాధన తర్వాతే టీ తాగుతాను. ఇక్కడ కర్రీస్ అంటే కూరగాయలు ఏమి లేవు, అందుకనేసి మసాలా పప్పు మా బాబుకి ఇష్టము, మసాలా పప్పు అయితే చేస్తాను. మసాలా పప్పు అంటే పెసరపప్పుతో. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ పెసరపప్పులో కడిగి వాటర్ అయితే పోసి పెట్టుకోవాలి ఈ విధంగా.
తర్వాత వచ్చేసి నేను ఆలు చేద్దాం అనుకున్నా, కాకపోతే ఆలు ఆలు ఫ్రై చేద్దాం అనుకున్నా, ఆలు లేవు, ఒక్కటే ఉంది చూస్తే ఫ్రిడ్జ్లో. అందుకనేసి సరేలే మసాలా పప్పు చేద్దాం అనేసి ఇక పప్పు అయితే నానబెట్టాను. మసాలా పప్పు కోసం ఉడకబెట్టే అవసరం లేదు, కొంచెం నానబెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాల ముందు. టీ తాగేలోపు అది నానిపోతుంది. ఇక్కడ రైస్ బియ్యం అయితే కడిగి పెట్టాను, ఒక్క గ్లాసే, చిన్న గ్లాసు. తర్వాత వచ్చేసి ఇక్కడ మనం ఉల్లిపాయలు ఎక్కువ తీసుకోవాలి మసాలా పప్పుకు. మనం టమాటో పప్పుకైతే ఒక ఉల్లిపాయ వేస్తే సరిపోతుంది. ఇక్కడ మసాలా పప్పు అన్నాం కదా, అందుకనేసి ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి మసాలా పప్పుకు, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి కుక్కర్లో రెండు విజిల్లు పెడితే మనకు మసాలా పప్పు సారీ మసాలా పప్పు ఒక టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. మసాలా పప్పు కూడా ఈ విధంగా చిన్న కుక్కర్ పెట్టాను నేను. చిన్న కుక్కర్లో పెట్టి ఆయిల్ వేసి తర్వాత జీల జీలకర్ర, ఆవాలు, తర్వాత ఎండుమిర్చి వేసి పోపు పెట్టి ఈ విధంగా అయితే ఉల్లిపాయలు మనం ఎక్కువనే కట్ చేసాం కదా, కాకపోతే మగ్గించేటప్పుడు మంచిగా మగ్గియాలి, మొత్తం మగ్గియాలి. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి, లేదంటే ఉల్లిపాయ కొంచెము ఇలా కసకస అన్నట్టుగా ఉంటుంది. అందుకనేసి ఆ విధంగా లేకుండా చిన్న స్టవ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి దూరగా అయ్యే వరకు. అలా అని మాడిపోకూడదు ఉల్లిపాయ. తర్వాత వచ్చేసి అలా బాగా మగ్గిన తర్వాత కొంచెమే అవుతుంది ఉల్లిపాయ. మగ్గిపోయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు అయితే వేసాను, కొంచెం సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పు వేసుకోవాలి. ఏం కూరగాయలు లేనప్పుడు అయితే ఈ విధంగా చేస్తే మసాలా పప్పు బాగుంటుంది. మసాలా పప్పు ఎందుకన్నానంటే ఇందులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, మామూలు టమాటా పప్పులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేయము, ధనియాల పొడి కూడా వేయము. కాకపోతే ఇందులో ధనియాల పౌడరు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు అన్నీ ఇస్తాం కాబట్టి ఇది మసాలా పప్పు అవుతుంది. అందుకనేసి ఈ విధంగా అయితే మన ఉల్లిపాయ అయితే దూరగా అయిపోయింది కదా. ఒక టమాటో కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను టమాటో వేయను, మా బాబుకి ఇష్టంలో టమాటో ఇస్తే అందుకనేసి నేను టమాటో వేయను. మీరు ఇష్టమైతే టమాటో కూడా వేసుకోవచ్చు, ఒక్కటే వేసుకోండి, ఎక్కువ వేస్తే మళ్ళీ బాగుండదు. ఇక మనం నానబెట్టిన పెసరపప్పు ఉంది కదా, పెసరపప్పు అయితే వేసి మళ్ళీ కొంచెం మగ్గించిన తర్వాత కారం వేసి ఇంకా వాటర్ అయితే పోసుకోవాలి. మనకు తగినంత అంటే మరి చూసి పోసుకోవాలి. ఇది లిక్విడ్గా అట్లా ఏముండదు, డ్రైగానే ఉంటుంది మసాలా పప్పు. తర్వాత వచ్చేసి కొన్ని వాటర్ అయితే వేసాను నేను, హాఫ్ గ్లాస్ అయితే పోసాను, ఒక టీ గ్లాస్తో ఒక రెండు గ్లాసులు అనుకోండి. తర్వాత అది పెద్ద గ్లాస్ కాబట్టి హాఫ్ గ్లాస్ అయితే వాటర్ పోసి టూ విజిల్సే పెట్టాలి, లేకపోతే పెసరపప్పు కదా తొందరగా మెత్తగా అయిపోతుంది. మరీ అంత మెత్తగా కూడా కాకూడదు.
తర్వాత వచ్చేసి ఇంకా రెండు విజిల్లు పెడితే సరిపోతుంది. రెండు విజిల్ల తర్వాత మళ్ళీ కొంచెం మగ్గించాలి, ఎందుకంటే తొందరగా విజిల్స్ వస్తాయి కదా. ఇక్కడ పాలు కూడా వేడి పెట్టాను. విజిల్స్ తొందరగా వస్తాయి కాబట్టి కారము అంతగా ఉడకదు. రైస్ కూడా అయిపోయింది ఆ లోపు. తర్వాత మన కర్రీ అయ్యేలోపే రైస్ కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి మన విజిల్ తీసిన తర్వాత ఒక ఇక్కడ పాలు కూడా కాగిపోయాయి. విజిల్ తీసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ధనియా పౌడరు, తర్వాత కొంచెం కస్తూరి మేతి వేసుకోవాలి మసాలా పప్పులో, అప్పుడే బాగుంటుంది. మన ఇక్కడ చూడండి, ఇంకా మధ్యలో మధ్యలో టైం ఉంటుంది కదా, అంట్లు అసలు నేను సింకులో అంట్లు వేయను ఎప్పుడు, ఈ విధంగానే టైం ఉంటే అలా కడిగి బోల్డిస్తాను. ఇక్కడ మనకు రెండు విజిల్లు అయిపోయినాయి కుక్కర్లో కూడా. అందుకనేసి మనకు విజిల్స్ తొందరగా వస్తాయి కాబట్టి కారము అంతగా ఉడకదు, పచ్చి పచ్చిగానే ఉంటుంది. ఏ కూర అయినా మనం కుక్కర్లో పెట్టినప్పుడు తర్వాత మళ్ళీ తీసాక విజిల్ తీసినాక ఒక ఐదు నిమిషాలు మళ్ళీ పెడితేనే అప్పుడు టేస్ట్ ఉంటుంది, కారం అనేది బాగా ఉడుకుతుంది. లేదంటే కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటుంది కారము, అలాగే ఉంటే. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా అయింది కదా, మంచిగా అయిపోయింది రెండు విజిల్లకు. ఇప్పుడు కొత్తిమీర, ధనియా పౌడర్, కొంచెం కస్తూరి మేతి వేసుకోవాలి. నాకు ఆ రోజు లేదు ఇంట్లో, అయిపోయింది. అదిగోండి ధనియా పౌడరు అయితే వేస్తున్నాను, సరిపడ ఉప్పు. ఇంకా మళ్ళీ ఒక ఐదు నిమిషాలు స్టవ్ వెలిగించి పెట్టుకుంటే అప్పుడు మనకు మా టేస్ట్గా అయిన మసాలా పప్పు రెడీ అయిపోతుంది. తర్వాత వచ్చేసి పెద్ద టైం ఏం పట్టదులేండి, మసాలా పప్పు కూడా తొందరగానే అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఆఫ్ చేసుకోవాలి స్టవ్. మనకు ఆయిల్ అనేది పైకి వస్తుంది. తర్వాత ఇంకా తర్వాత ఇక్కడ ఐదు నిమిషాలు పెట్టి తీసే ఇంకా పెట్టాను. ఇక్కడ బాబు అయితే ప్రోటీన్ గిలాక్స్ తింటా అన్నాడు పాలల్లో, టిఫిన్ వద్దన్నాడు ఆ రోజు వచ్చేసి. అందుకే ఆ గిలాక్స్ అయితే పాలల్లో వేసిస్తున్నాను బాబుకు. టిఫిన్ అయితే వద్దన్నాడు. ఇక నాకే కదా, ఇంకా నేను కూడా ఏం చేసుకోలేదు. ఇంకా సరేలే టెంపుల్కి వెళ్ళి వచ్చినాక కొంచెం మళ్ళీ ఏదో ఒక కొంచెం తింటే అయిపోతుంది మ్యాగీ ఏదో అనేసి నేను కూడా ఆ రోజు టిఫిన్ అయితే ఏం చేయలేదు, ఫ్రూట్స్ ఏదో తినొచ్చులే అనేసి ఇదిగోండి ఈ గెలాక్స్ అనేది పాలల్లో అయితే వేసి పెట్టాను, ప్రోటీన్ గెలాక్స్ బాబుకు. ఇంకా అదే టిఫిన్ తింటా అన్నాడు, అందుకనేసి ఆ విధంగా పాలల్లో అయితే వేసి ఇచ్చాను బాబుకు. వేసి ఇచ్చిన తర్వాత మనకు అన్నము పప్పు రెడీ అయిపోతుంది కదా. బాబుకు బాక్స్ పెట్టి ఇక మనం కూడా ఆ పుట్టకు పాలు వేయడానికి రెడీ అవ్వాలి. ఇదిగోండి నేను ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద పెట్టాలని చెప్పాను కదా, మళ్ళీ కారం ఉడకడానికి. ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. మన మసాలా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్ట్ అయిన మసాలా పప్పు, బాగుంటుంది మసాలా పప్పు వచ్చేసి.
తర్వాత ఇక్కడ అన్నం కూడా చల్లారబెట్టాను బాబుకు, ఎందుకంటే వేడి వేడిది పెడితే కొంచెం వాటర్ వాటర్గా అవుతుంది కదా, అందుకనేసి బాక్స్ పెట్టేటప్పుడు నేను ఈ విధంగానే పిల్లలకు చిన్నప్పుడైనా ఈ విధంగానే అన్నం చల్లారబెట్టి బాక్స్లో కలిపి పెట్టేదాన్ని కర్రీ. ఇప్పుడు మా బాబుకు కూడా మళ్ళీ ఇలా చల్లారబెట్టి కర్రీ కలుపుతాను. కర్రీ కలిపి స్పూన్ వేసిస్తాను. ఇప్పుడు కూడా అప్పుడు ఏ విధంగా స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్స్ పెట్టాను, ఇప్పుడు కూడా అదే విధంగా బాక్స్ పెడతాను బాబుకు. తర్వాత వచ్చేసి మొత్తం చల్లార పెడతాను అన్నము, లేదంటే ఇట్లా వాటర్ వాటర్ అయిపోతుంది కొంచెం వేడున్నా, అందుకనేసి ఇక్కడ చూడండి మన పని మొత్తం క్లీన్ అయిపోయింది. తర్వాత వచ్చేసి నేను ఎక్కడికి వెళ్ళినా, ఎప్పుడు వెళ్ళినా, ఏ టైంలో వెళ్ళినా మన ఇంట్లో పనులన్నీ చేసేసి అన్నీ చేసి బయటికి వెళ్తాను నేను. అదే మార్నింగ్ టైంలో అయినా కూడా నేను కొంచెం ముందుగా లేచి పనులన్నీ అయిపోయేటట్టుగానే చూసుకుంటాను. స్టవ్ నేను రోజు కడుగుతాను, ఎప్పుడూ ఏమి ఖరాబ్ కాదు. నాది ఒక ఇరవై ఐదేళ్ళ స్టవ్ కూడా చాలా కొత్తగా ఉంది, దీనికన్నా ముందు ఉండేది ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాడాను. కాకపోతే నాకే ఫోర్ బర్నర్స్ ఇష్టం ఉండి తెచ్చుకున్నాను. ఆ స్టవ్ అస్సలు తీయాలనిపించలేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ నేను పుట్ట దగ్గరికి వెళ్ళడానికైతే ఇదిగోండి ధూపము, కర్పూరము, ఒత్తులు, అగరబత్తీలు, పసుపు, కుంకుమ అక్కడ పెట్టి మనం చేతికు కంకణాలు కట్టుకుంటాం కదా, పుట్టకాడ పెట్టేసి బియ్యం పిండి ఇవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను అక్కడ తీసుకెళ్ళడానికి. పాప వస్తాను ఐదు నిమిషాల్లో అని చెప్పింది. వీళ్ళు వెళ్ళిన తర్వాత పాప వస్తుంది. మా బావ అయితే వెళ్ళిపోతున్నాడు ఇక. తర్వాత ఇక ఇవన్నీ పుట్టకాడికి గంట, హారతి అవన్నీ తీసుకున్నాను. అన్నీ ఒక దగ్గర పెట్టి ఇక్కడ బాక్స్లో మనం చేసిన సిరా ఉంది కదా, ఆ సిరా కూడా పెట్టేశాను. తర్వాత వచ్చేసి పువ్వులు అన్నీ అయితే మర్చిపోతామని అన్నీ ఒక దగ్గర పెట్టేసి మళ్ళీ అప్పుడు ఒక గిన్నెలోనో కవర్లోనో పెట్టేస్తాను తీసుకెళ్ళడానికి. మనకు అక్కడ దీపాలు వెలిగించడానికి ప్రమిదలు కూడా తీసుకున్నాను. అక్కడ ఉంటవో ఉండవో తెలియదు కదా, మన ప్రమిదలు మనం తీసుకెళ్ళాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ అన్నీ ఒక దగ్గర పెట్టి పండ్లు అన్నీ పెట్టేశాను. తర్వాత వచ్చేసి పాప అయితే వచ్చేసింది. మా పాప అయితే కొంచెం జోక్ చేస్తుందిలేండి, అప్పుడప్పుడు ఎక్కిరిస్తూ ఉంటుంది నన్ను, అట్లా చేస్తూ ఉంటుంది, నవ్విస్తూ ఉంటుంది, బాగా నవ్విస్తుంది అని చెప్పాను కదా. తర్వాత ఇక పాప వచ్చిన తర్వాత ఇక ఇద్దరమైతే పుట్ట దగ్గరికి అయితే వెళ్ళాము. మనకు దగ్గరలోనే హనుమాన్ టెంపుల్లో పెద్ద పుట్ట ఉంటుంది. మనం అప్పుడప్పుడు కూడా హనుమాన్ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆ పుట్టకు మొక్కొస్తుంటాంలేండి. ఇక్కడ అన్ని డిక్కీలో అయితే పెడుతుంది. ఎందుకులే మమ్మీ చేతులు పట్టుకోవడం, నేను డిక్కీలో పెడతానులే కదలకుండా ఉంటుంది అనేసి డిక్కీలో అయితే అన్నీ పెట్టేసింది. ఇంకా తర్వాత వచ్చేసి వాటర్ అన్నీ తీసుకున్నాము. అక్కడ జిహెచ్ఎంసీ వాళ్ళు అయితే సంపులు అయితే మందు వేయడానికి అయితే వచ్చారు. ఏసీ వెళ్తూ ఉన్నాడు అబ్బాయి. తర్వాత మేమైతే బయలుదేరాము. ఇక్కడ షాప్ ఉంది కదా మన కాలనీలో, అన్న వాళ్ళ షాపు, అక్కడైతే మళ్ళీ తర్వాత కొబ్బరికాయ, పాలు అవన్నీ అయితే ఇక్కడ షాప్లో అన్న దగ్గర అయితే తీసుకొని బయలుదేరాము. ఇక్కడ మనకు దగ్గరే ఉంటుంది హనుమాన్ టెంపుల్, మరీ దూరం ఉండదు, మరీ దగ్గర ఉండదు. తర్వాత వచ్చేసి ఇక్కడ మనమైతే టెంపుల్లోకి అయితే వచ్చేసాము. ఫస్ట్ నాగులు ఉంటాయి కదా విగ్రహాలు, అక్కడ కడిగేసి పాలు పోసేసి పుట్ట దగ్గర అయితే అన్నీ చేసాము. అన్నీ పాప దగ్గరనే చేయించాను. ఇంకా పాప ఉన్నప్పుడు పాప చేస్తూ ఉంటుంది, నేను చెప్తుంటే పాప చేస్తూ ఉంటుంది అన్నీ. ఈ విధంగా పుట్ట పూజ కూడా అయిపోయింది. అప్పుడైతే అందరూ డ్యూటీలకు స్కూళ్ళకి వెళ్ళిండ్రేమో. తర్వాత అప్పుడైతే ఎంత అస్సలు సందు లేదు అక్కడ, అస్సలు ఎంత క్రౌడ్ అంటే అంత క్రౌడ్ ఉంది పుట్ట దగ్గర, చాలామంది ఉన్నారు. ఇక్కడ పుట్ట పూజ అయిపోయిన తర్వాత ఇంకా హనుమాన్ని దర్శించుకోవడానికి అయితే నిలబడ్డాము అక్కడ. ఇంకా పూజ అయిపోయింది, ఇంక ఇంటికైతే వచ్చేసాము. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్.